మెటికేస్తుందిగా. అరే వా, అదృష్టం ఉండాలి ఇది వాడాలంటే. స్మెల్ మామూలు వస్తలేదు నాకు ఇది. ఓ హాయ్ అందరికీ. మన ఫామ్ ఆనుకోనే ఒక కెనాల్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ చేపలు పడతాయేమో అని వచ్చినాము. చూద్దాం, మ్యాక్సిమం చేపలు పట్టడానికి ట్రై చేద్దాం. చేపలు పడితే ఫ్రై కూడా ఫ్రై చేసుకుందాం. ఇక్కడే చేపలు కాల్చుకొని తినడానికి ట్రై చేద్దాం. రాకేష్ కూడా ఇగో ఇక్కడ అదే మన గాలం కట్టలు ప్రిపేర్ చేస్తున్నాడు. ప్లేస్ అయితే బ్యూటిఫుల్. రాకేష్ ఏంది పరిస్థితి ఏమన్నా మెటికేస్తుందిగా? అరే వా, సూపర్ ఉందిగా. మొత్తంగా ఏదో ఒకటి పడి ఇంకా మూడు నాలుగు పడితే అవి చేసుకోవచ్చు.
అయిపోతుంది.
సూపర్ ఉంది. ఓకే రండి వరక. అదృష్టం ఉండాలి ఇది వాడాలంటే.
ఎక్సలెంట్ అండి,
సూపర్,
టేస్ట్ బాగుంటుంది.
మస్తు ఉంటుంది ఇది పులుసుకి. Okay done.
ఎన్ని గింజలు కూడా పడతాయా?
పడ్డట్టుంది కాబట్టి పడ్డది మాకు క్రాబ్.
చిక్కున్నట్టుంది.
ఎండ్రకిచ్చా రాకే, ఏంది పరిస్థితి?
పట్టాం.
కాల్చుకున్నాను పడ్డా.
ఉన్నాయి ఉన్నాయి.
సో మనం దాని ఏమంటారు ఇక, అది గ్రిల్లా?
ఇప్పుడు సాఫ్ చేయాలి.
గ్రిల్ కాదనుకుంటా,
నీళ్ళు అవుతుంది, చేయొచ్చు.
గ్రిల్ అయితే ఓకే ఫ్రెండ్స్, మనకు ఏమంటారు మన అదే అదే టైం పాస్.
జస్ట్ ఏంటంటే టైం పాస్కి కదా మనం వచ్చింది.
సో ఇక్కడ నుంచి కెనాల్ నుంచి మనం లెఫ్ట్ ఇటు సైడ్ చూస్తే మన ఫామ్ కనిపిస్తుంది. మీరు రెగ్యులర్గా వీడియోస్లో చూస్తుంటారు కదా మన మ్యాంగో ఫామ్. ఈ కెనాల్ అనేది మన ఫామ్ కానుకొని పక్క నుంచి వెళ్తుంటుంది ఇది. సో మనం ఫిషింగ్ వచ్చినాం కదా, కొన్ని చేపలు పడ్డాయి. సో అవి ఇక్కడనే చిన్న లాగా వేసేసి సో ఇక్కడనే కాల్చుకొని తిందాం, అంతా షూట్ చేద్దాం మనం. సో మనం ఇప్పుడు మంట పెట్టుకుంటున్నాం కదా, మనం కొన్ని చేపలు పట్టినాం కదా, ఆ చేపలు మంచిగా ఉప్పు కారం పట్టించి మంచిగా గ్రిల్ చేసుకుందాం మొత్తానికి. సో మొత్తానికి సక్సెస్ఫుల్లీ వీకెండ్ ఊరికి వచ్చినాక చిన్న మంట గట్టిగా మంటుంది ఇది, అంటుకుంది రాకే. ఏమన్నా క్లీన్ చేసేసుకుందాం చేపలా. సో మంట ఫైర్ అయిపోయింది రాకే. ఏనా సరేలే, ఎంత అయితే అంత. ఒక ఎండ్ ఓకే ఎండ్ర ఎండ్రకిచ్చ కూడా పడ్డట్టు కాబట్టి
మరి ఇంకేం కాదు మన హండ్రెడ్ ఇచ్చాడు పడ్డది.
ఇంక ఎండ్రకిచ్చ. సో ఇదొకటి. సరే ఇంతగానం చేసినందుకు ఏదో.
వచ్చినందుకు కొట్టి ఒకట అయిపోతుంది.
సో ఓకే, ఫైర్ ఫైర్ కూడా అయిపోయింది.
సో క్లీనింగ్ స్టార్ట్ అయినట్టుందా?
అయిపోతుందా? అయిపోతుంది.
పొట్టంతా వీకేసి.
టూ టు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎందుకంటే లైట్ డౌన్ కూడా అవుతుంది కదా,
సో వస్తాయి అనుకుంటా, ఒక సెట్కి వచ్చేస్తాయి.
ఈజీగా వస్తాయి.
సూపర్.
ఎందుకంటే ఇప్పుడు మనం అమ్మ పంపించింది కదా, అవన్నీ మనం మిక్స్ చేసుకొని
ఏది మసాలాలు, ఉప్పు కారం
మసాలాలు కటింగ్ కూడా చేసుకోవాలి. కానీ
సూపర్ అసలు.
అయిపోయింది, కడుక్కొచ్చి కూడా అయిపోతుంది.
అయిపోయిందా? వేరాకే ఏ చేప చూపి. ఓ పోతా. సో క్లీనింగ్ చేసి పొట్టలు తీసి మసాలా పెట్టుడేనా?
అంతే.
సో ఆల్మోస్ట్ లైట్ కూడా అయిపోయింది, ఇంకా లైట్ వెళ్ళిపోయింది, సన్లైట్. మా అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనం కుక్ చేసేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఊటలా ఏంది?
లోపల నుంచి వస్తుంది.
కానీ నీట్గా వేస్తున్నావు రాగే.
లోపల మళ్ళీ గల్లీ, ఎందుకంటే గ్రిల్ చేస్తాం కదా మొత్తం
లోపల మసాలా అవుతుంది కాబట్టి
తీయలేదనుకో మళ్ళీ చేదు వస్తుంది, టేస్ట్ ఉంది.
టేస్ట్ ఉండదు. వాటర్ అయితే మస్తు ఫ్రెష్గా ఉన్నాయి.
లోపల నుంచి గెల కదా
లాస్ట్ టైం పట్టినప్పుడు ఒక మూడు నాలుగు కేజీలు పట్టినట్టు.
ఎక్కువ పట్టినామన్నా, ఐదు కేజీలు ఆరు కేజీలు పెద్ద పెద్ద పట్టాం. కరెంట్ షాకులు పెట్టి తీసేస్తున్నా.
ఇదే చేపలు ఫాల్తుగాలురుగా.
కరెంట్ షాకులు పెట్టి అన్నీ చచ్చిపోయినాయి.
కరెంట్ షాక్ పెడితే ఏముంటుంది, అన్నీ చచ్చిపోతాయి.
ఏమో లాస్ట్ టైము మస్తు చేపలు ఉంది పెద్దగా అసలు.
మొత్తం ఈ సైజు ఉంటుండే. ఇది ఎంత పావు కేజీ ఉండదు, ఇది ఈజీగా పావు కేజీ ఉంటుంది. ఇదే పెద్దదే ఇది.
ఏ నాకు చేప చూపి ఒకసారి. ఏం చేప ఇది?
ఇది గండు వర్క్ అంటారు.
ఓకే, సో ఇవన్నీ క్లీనింగ్ అయిపోయినాయి. సో గ్రిల్కి రెడీ అంతా.
గ్రిల్ రెడీ ఉన్నాయి. పది పది నిమిషాలు అయితే రెడీ అయిపోయింది అంతే.
మసాలా మసాలా ఎక్కించుడే. ఏమైంది?
రెడీ అయిపోయింది.
సో ఇది ఎండుకిచ్చినట్టుంది.
ఎండుకి ఇచ్చా లెమన్ వస్తున్నాము,
ఫస్ట్ లెమన్ పోసేస్తున్నాం. ఓకే, సో నిమ్మకాయ పట్టిస్తున్నాం.
నిమ్మకాయ పట్టిస్తున్నాము. ఇది మన ఇంట్లో చే చెట్టు కింద, మన ఇంటికాడ చెట్టు చెట్టు ఉంది కదా మన ఇంట్లో, పెడదాం తర్వాత పెడదాం.
మన ఇంట్లో ఇంట్లో నిమ్మకాయ ఇది. అవును. ఈ క్రాప్ ఎట్లయింది?
ఫస్ట్ ఇది పెట్టేసినాం కదా.
ఇది హోమ్ మేడ్ మసాలా. అసలే టైట్ అయినట్టుంది చలికి. వావ్, ఏ అరే వా, మొత్తం షార్ట్ కట్స్ ఏనా అన్నీ? అదేంటిది?
ఇది మనము బ్రష్ లేదు కదా, కరపాకుతో
కరివేపాకు. అరే వా, మామూలుగా లేదుగా కథ. మంట కూడా ఫైర్ అయినట్టుంది,
రెడీ ఉందన్నమాట.
కానీ మామూలుగా లేదు నాకు. ఇవి ఫ్రెష్ ఏంటే పట్టినాం. బా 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 అబ్రే బాప్, అదిరిపోయా రాకే.
తిప్పుకుందాం.
ఈ లెక్క మా ఇంటికాడ కూడా చేసేసుకోవాలి. ఇంటికాడ ఒకసారి గ్రిల్ చికెన్, తందూరి చికెన్ కూడా చేయాలి మనం.
చేయాలి.
సో సెకండ్ సైడ్ మంట కూడా ఆల్రెడీ రెడీ ఉన్నట్టు,
రెడీ ఉందన్నమాట.
లైట్ కూడా వెళ్ళిపోయింది. ఓకే రాకి, నెక్స్ట్ అక్కడ వెళ్ళిపోవడం అనేది. ఆ బొక్కలాలో కూడా పెట్టిపోయాం. అరే వా, మసాలా హైలైట్ ఉంది.
కొంచెం
అది ఓపెన్ చేయి.
కొద్ది కారుతుంది.
మొత్తం ఇక మజా వస్తుంది. కానీ అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
కొంచెం కొంచెం ఎక్కువ అంత
బా బాబా రాకి, నిమ్మ నిమ్మకాయ నిమ్మకాయ ఫ్లేవరు, ఆ మసాలా, ఎలాచి అరోమా అసలు అదిరిపోయిందిగా.
స్మెల్ వస్తుంది చూసినా, నేను
అన్న వస్తాయి అయిపో.
కదా.
ఇంకొంచెం ఎలా
కొంచెం కింద ఓకే. వదిలే.
అదిరిపోయింది రాకే.
వావ్,
సరిపోయింది సరిపోయింది.
నిమ్మకాయ కూడా లాస్ట్కు ఫినిషింగ్ ఇచ్చేసి ఇది కూడా ఒకసారి డిప్పి చేసి ఆడ పెట్టేసి ఇది కూడా దీనికే వాడాలి. డిఫరెంట్ స్టైల్ ఇది మనం కాల్చేది, నాకు తెలిసి ఎవరు కాల్చరు ఇట్లా.
ఇప్పుడు నిమ్మకాయ వేసుకున్నాం.
వా అమ్మా, మామూలుగా లేదా కథ. ఈ ఎండ్రకిచ్చి కూడా పెట్టకపోయినావు, పెట్టేసా మధ్యలో పెట్టి. క్రాబ్ ఏందనుకుంటున్నావు, క్రాబ్ ఫుల్ క్రేజు. క్రాబ్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. రాగే అయినట్టేనా?
ఫైనల్ అవుట్పుట్ ఇట్లుందన్న.
వావ్, అదిరిపోయింది.
కాలాలి
ఇది కరపాకు పెట్టినట్టు నువ్వు,
తప్పక పెట్టిన
కరపాకు. సో ఉప్పు కారం కూడా గట్టిగా పట్టింది.
గట్టిగా పట్టింది.
అవతల సైడ్ కరపాకు పెట్టినా.
మధ్యలో మళ్ళీ ఒకసారి అప్లై చేసుకున్నాం.
ఓకే రైట్, ఓకే. దీన్ని కొంచెం మంట ఇక్కడ పెట్టేసి రాగే, మధ్యలో పెట్టేసి.
ఇది ఇట్లా
వావ్ రాగే, అది అదిరిపోయిందిగా. రాగే మామూలుగా లేదు రాగే, అసలు హైలైట్ వచ్చింది. స్మెల్ మామూలు వస్తలేదు రాగే ఇది. వావ్, అదిరిపోయింది. కొంచెం ఆయిల్ మీదకి వెళ్ళి అప్లై చేస్తుండే ఆ ఫ్లేవర్ వస్తుంది. బాబు బాబు రాగి స్మెల్ నిజంగా ఫ్రెండ్స్ మీరు చెప్తే నమ్మరు కానీ స్మెల్ అయితే అసలు బీభత్సంగా ఉంది. మామూలు ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి ఇట్లా. బాబా బాబు మీకు కనిపిస్తుందో లేదో అసలు మొత్తం ఇట్లా.
మసాలా స్మెల్ ఈడి దాకా వస్తుంది.
మొత్తం అదిరిపోయింది.
లెమన్ లెమన్ ఇట్లా
బాబా ఇక లైఫ్లో ఇంకేం కావాలి? ఆహాహా, ఈ వెదర్కి ఆహాహా. ఒకసారి అందరిని తీసుకొని రావాలి ఇక్కడ ఈ ప్లేస్కి. మనం పక్కకే ఇది మనం ఎప్పుడు చూడలేదు కానీ రాకే అసలు మామూలుగా లేదు కదా. ఒకసారి నైట్ మొత్తం ప్లాన్ చేయాలి రాకిడా. నీకు సౌండ్ వినిపిస్తుందో లేదా, మొత్తం చిప్ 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 అంటుంది. చూసుకో ఆ క్లాత్కి.
అయిపోయినట్టేనా?
ఇక చూడు, నీకు సౌండ్ చూడు, సౌండ్ వినిపిస్తుందో లేదు మీకు? అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది అసలు. చూస్తే ఒకసారి అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మంచిగా వేడి మంటలకి నిప్పుల మీద మొత్తం ఫ్రెష్ చేపలే, అసలు మసాలా మామూలుగా లేదు, అదిరిపోయింది అసలు.
కంప్లీటెడ్.
తినడేనా రాకే? రెడీ అయిందా?
అయింది. ఇగో లాస్ట్ ఫైనల్గా మసాలా వేస్తున్నా, లెమన్ వేస్తున్నా.
మామూలుగా లేదుగా.
తినడమే, తిను.
తినడమేనా? మామూలు గాలేగా, మామూలు గాలేగా.
బా
రా బాబా బాబా బాబా, మొత్తం ఉడికిపోయింది రాకే.
లెమను.
బాబా బాబా బాబా, ఆ లెమన్ ఫ్లేవరు బాబా బాబా రాకే మామూలుగా లేదు ఫ్రెండ్స్. మీరు ఏ అసలు మాటలు లేవు అనుకోరు. బాబా బాబా బాబా, నిజంగా ఎట్లుంది నాకు అదిరిపోయిందిగా.
ఇదిగో ఇన్షా కూడా ఎంత మంచిగా కాలింది చూడండి.
అసలు ఆ టేస్ట్ ఆ స్మోకీ వచ్చింది చూడు.
లెమన్ మసాలా కూడా
ఇటు కూర్చో,
ఇగో ఘాటు లోపల మసాలా, లెమన్ కూడా
అసలు మామూలుగా లేదు, అదిరిపోయాను మామూలుగా లేదా, అదిరిపోయింది అసలు.
సూపర్ ఉంది. ఆ లెమన్ ఫ్లేవరు
నేను తలకాయ కూడా తినేసిన,
మంచిగా కా కాలేదన్న.
అదిరిపోయాను.
ఇంకెన్నో ఉన్నాయి.
ఇది గ్రిల్ చేయడం మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. ఏమైనా వీడియోలో కరెక్షన్స్ ఉంటే కూడా చెప్పండి, చేంజెస్ చేసుకుందాం. అదే అదిరిపోయింది అసలు. వా
రావా?
అదే అదిరిపోయింది.
కానీ కానీ ఇదేందన్న ఇది ఇంత అట్లా ఎట్లా నేను ఎక్స్పెక్ట్ చేయాలి అసలు.
మేము ఫస్ట్ టైం కదా, అంటే హోటల్ రెస్టారెంట్లో తిన్నాం కానీ మనం చేసుకుని తినడం ఫస్ట్ టైం.
ఇదే మనం ఫస్ట్ టైం కదా
కట్టెల మంటకి ఆ బొగ్గులకి బొగ్గులకి మెయిన్ మొత్తం హీట్, అది కాలుతున్నప్పుడు ఇట్లా చిట్పట్ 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 సౌండ్.
ఉడకడం కూడా కాదు, ఎంత డీప్ కావాలి.
బా
ఆహా
అదిరిపోయింది అసలు. సూపర్ సక్సెస్ ఇది, సూపర్ సక్సెస్ అసలు.
అంటే లోపల మసాలా అంటే ఇంత వస్తుందని అనుకోలేదు.
అదే గ్రిల్ అందుకే డిఫరెంట్. ఇది మామూలు అందరూ అనుకుంటుంది అదేముంది వండుకొని తినవచ్చు కదా, కానీ డిఫరెంట్ ఇది ఒక స్టైల్. ఇప్పుడు చేపల కూరకు అలా చేపల ఫ్రైకి ఇప్పుడు దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది,
ఫ్లేవర్ కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది.
అదిరిపోయింది.
ఆహా సూపర్ అసలు.
అంటే నెక్స్ట్ ఒకసారి చికెన్ ట్రై చేయాలి.
చేపలు కూడా ఫ్రెష్ కదా, తినేసాయి.
పెద్ద కట్టెలు కాల్చి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో మంచి హెవీ అవుతూనే వస్తుంది అన్న హీట్. ఎట్లా మనం కొంచెం తీసి అవి పెడదాం అనుకున్నాం.
చేప కూడా కరెక్ట్గా ఉడికింది,
నిజంగానే ఇది ఇదేమన్నా ఇంత టేస్ట్ ఉంది.
అదిరిపోయింది.
మహా ఫ్రై చేసుకొని తినకంటే ఇది బెటర్గా.
ఎందుకంటే చాలామంది ఇదే చేస్తుంటారు. తోకలు తలకాయలు.
తోకలు కూడా లేవు వాళ్ళు.
Thank you for watching. Please subscribe Kiranpatteti channel. Thank you. ఏమవుతుందా?
దాన్ని చూసుకో.